13 జరిగే ఎలక్షన్స్ కోసం అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ చేరుకుంటున్నారు. ఇంతకీ ఆంధ్రప్రదేశ్ ఓటరు ఎటువైపు చూస్తున్నాడు అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది 175కి 175 సీట్లు మేము గెలుస్తాం, కాదు 175 మేమే గెలుస్తామని చెప్పి టీడీపీ అంటుంది. నిజంగా అసలు ఆంధ్రప్రదేశ్ ఓటర్ చూపు ఎటువైపు ఉంది, ఎవరికి ఓట్ చేయాలనుకుంటున్నారు అన్న మీమాంస అందరిలోనూ ఉంది. కానీ ప్రజెంట్ సినారియో, ప్రస్తుత వాతావరణం చూసినట్టయితే నిజంగా ఏదైతే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చావు దెబ్బ తప్పదు అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు చూస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సెగలు మొత్తం కూడా వైసీపీ సర్కార్ని ముంచబోతున్నాయి, కాల్చేయబోతున్నాయి అని చెప్తున్నారు. దాంతోపాటు ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే ప్రముఖులని చెప్పుకుంటున్న అందరినీ కూడా కబళించబోతుంది అని చెప్తుంది ఈ యొక్క ఇంటెలిజెన్స్ సర్వే. ఇంతకీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, పోటీ చేస్తున్నటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డిపాజిట్లు గల్లంతవుతాయి అని చెప్తున్నారు. ఇంతకీ నిజంగా ఆ డిపాజిట్లు గల్లంతయ్యే నాయకుల్లో ఎవరున్నారు అనేది చాలా మంది మొన్న చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆ డిపాజిట్లు గల్లంతయ్యే నాయకులు అసలు ఎవరున్నారో ఇప్పుడు చూద్దాం. 2024 ఎలక్షన్స్ కి సంబంధించి 2024లో వైసీపీ నుంచి పోటీ చేసే ప్రముఖులు ఘోర పరాజయం పాలవటం ఖాయమని చెప్తున్నారు. ఇంతకీ ఘోర పరాజయం పాలయ్యే వాళ్ళ లిస్టులో మొదటగా ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఏం చూసుకున్నట్టయితే నెల్లూరు ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు నెల్లూరు రూరల్ నుంచి ఆయన పోటీ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. బట్ ఆయన ఆపోజిట్ న తెలుగుదేశం పార్టీ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నారు. 2019లో కూడా ఆయన అక్కడి నుంచి గెలిచిన పరిస్థితి. బట్ ఇప్పుడు మాత్రం ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఎంపీగా పోటీ చేసిన ఆయన నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేస్తున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎదుర్కొంటున్నారు. కానీ ఈ సీట్లో మాత్రం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద ఏదైతే ఆయన గెలిచే హోప్స్ లేవు, ఆయన ఓడిపోతాడు, ఘోర పరాజయం పాలవుతాడు అని చెప్తున్నాయి సర్వేలు. నెక్స్ట్ ambati rambabu. Ambati rambabu ఆయన చూసినట్టయితే ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్నారు. 2019లో ఆయన సత్తెనపల్లి నుంచి పోటీ చేశారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి, ఆయన అక్కడి నుంచి గెలిచారు. బట్ ఇప్పుడు చూస్తే 2024లో ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ లాంటి ఒక స్ట్రాంగ్ లీడర్ ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకత, దాంతోపాటు వివాదాలు ఏదైతే ఉన్నాయో మొత్తం వివాదాలు కానివ్వండి, వివాదాలు ఈయన చుట్టూ ఉంటాయి. ఈయన మా నోటి దురుస్తో ఈయన ఎక్కువ ప్రజల నుంచి వ్యతిరేకత మూట కట్టుకున్నాడని చెప్పొచ్చు. అదేవిధంగా కూటమికి బలం ఏదైతే ఉందో రోజు రోజుకు పెరిగిపోయిన పరిస్థితులు ఇక్కడ సత్తెనపల్లిలో ambati rambabu ఘోర పరాజయం పాలవబోతున్నాడు అని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. ambati rambabu తర్వాత నెక్స్ట్ ఇంకెవరున్నారో చూద్దాం. బాలినేని శ్రీనివాస్ రెడ్డి. బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ ఉన్నాడు. ఒంగోలు ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు. అంటే గత కొద్ది రోజులుగా వైసీపీకి సంబంధించి ఏదైతే బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు వైసీపీకి సంబంధించి అసంతృప్తంగా ఉన్నారు, అసంతృప్తి ఎమ్మెల్యేగా ఉన్నారు. చాలా రోజుల నుంచి ఆయన అక్కడి నుంచి ఒక్కోసారి అయితే కొన్ని రోజులు అక్కడ పార్టీ నుంచి కూడా ఆయన బయటకు వస్తున్నారన్న పరిస్థితి. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డితో అక్కడ విభేదాలు ఉన్నాయి. దాంతోపాటు ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు అన్న దాని మీద కూడా కొన్ని రోజులుగా అధిష్టానంతో ఆయన ఫైట్ చేస్తున్న పరిస్థితి. ఈ పరిస్థితిలో ఆయన నిజంగా ఒక్కొక్కసారి పార్టీ మారతారని కూడా తెలిసింది. కానీ అప్పటిదాకా ఆయన కొన్ని ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా ఆయన రాని ఉన్నటువంటి పరిస్థితి, ఆయనకి చెప్పకుండా అక్కడ ఒంగోలుకు సంబంధించి చాలా చేసిన పరిస్థితిలో ఆయన అసంతృప్తిగా ఉన్నారు. బట్ ఇప్పుడు మాత్రం 2024 ఎలక్షన్స్ కి సంబంధించి దామచర్ల జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు ఒంగోలు నుంచి. ఆయన చేతిలో ఘోర పరాజయం పాలవబోతున్నాడు బాలినేని శ్రీనివాసరెడ్డి అని సర్వేస్ చెప్తున్నాయి. నిజంగా ఒక రకంగా చూసుకున్నట్టయితే ఎంఐఎంఈలు ఓడిపోబోతున్నారు అని చెప్పి ఎక్కడ చూసినా ప్రజా వ్యతిరేకత, ల్యాండ్ టైటిలింగ్ చట్టాలు, లేకపోతే ఈ పెన్షన్స్ కి సంబంధించో, లేకపోతే చాలా ఏదైతే గవర్నమెంట్ చేసిన అనాలోచిత నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ డెసిషన్స్ అవన్నీ వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ ప్రాణ సంకటంగా మారబోతున్నాయి అని చెప్తున్నాయి సర్వేలు, గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్. నెక్స్ట్ చూస్తే ఇక్కడ gudivada amarnath గాజువాక ప్రస్తుతం IT మినిస్టర్గా పనిచేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో తీవ్ర వ్యతిరేకత ఉంది ప్రజల్లో. ఆయన చేసిన ఏదైతే కామెడీ అవ్వచ్చు, లేకపోతే సరిగ్గా తెలిసి తెలియకుండా మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో ప్రజల్లో వ్యతిరేకతను మూడగట్టుకున్నాయి. అందుకే ఆయన తీసుకొచ్చి గాజువాకలో తీసుకొచ్చి కొన్ని అసలు ఆయనకి సీటు వస్తా రాదా అన్న పరిస్థితుల్లో గాజువాకలో తీసుకొచ్చి Amarnath ని పోటీ చేసిన పరిస్థితి, గుడివాడ Amarnath ని. కానీ గుడివాడ Amarnath కి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్టయితే గాజువాకగా పల్లా శ్రీనివాసరావు ఉన్నారు టీడీపీ నుంచి, చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్ ఇక్కడ సంబంధించి. బట్ గాజువాక అనేది గుడివాడ Amarnath కి కొత్త ప్రాంతం అయినా కానీ ఆయన తిరుగుతున్నారు. కానీ ప్రభుత్వ వ్యతిరేకత అవ్వచ్చు, లేకపోతే ఆయన ఓన్ ఇమేజ్ ఏదైతే ఉందో అంతగా పనిచేయలేకపోతుంది. ఆయన ఏదైతే అనకాపల్లి అయినా కానీ గెలిచే పరిస్థితి లేదు, ఆయన తీసుకొచ్చి గాజువాకలో ఇచ్చారు. బట్ ఇక్కడ కూడా ఏదైతే gudivada amarnath భారీ పరాజయం పాలవబోతున్నాడు గాజువాక నుంచి, ఆయన ప్రస్తుత IT మినిస్టర్గా ఉన్నారు. ఇలా చూసుకున్నట్టయితే మినిస్టర్ దగ్గర నుంచి ఇందాక చూస్తే అక్కడ సత్తెనపల్లి నుంచి ఆయన ambati rambabu ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారు, ఆయన కూడా ఓడిపోతున్న పరిస్థితి. ఇప్పుడు gudivada amarnath ఎవరైతే ఉన్నారో ఆయన కూడా IT మినిస్టర్గా ఉన్నారు, ఆయన కూడా ఓడిపోబోతున్న పరిస్థితిని చూస్తున్నాం. ఇలా చూస్తే నిజంగా ఎవరైతే ప్రముఖులు ఉన్నారో అందరూ కూడా డిపాజిట్లు గల్లంతయ్యే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి మాట్లాడుతున్నారు. నెక్స్ట్ ఇతని తర్వాత ఎవరైతే gudivada amarnath తర్వాత ఎవరున్నారో ఇది చూద్దాం. ముత్తంశెట్టి శ్రీనివాస్ భీమిలి. ముత్తంశెట్టి శ్రీనివాస్ భీమిలి, అవంతి శ్రీనివాస్ అంటారు భీమిలిలో. ఎందుకంటే గతంలో అంతకుముందు మినిస్టర్గా కూడా పనిచేశాడు. బట్ మినిస్టర్ అయిన తర్వాత దాని తర్వాత ఆయన్ని తీసేసి వేరే వాళ్ళని పెట్టారు. దాని తర్వాత ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఆయన భీమిలి నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ భీమిలి నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన మీద కూడా చాలా ఏదైతే ఆడవాళ్ళకి సంబంధించి ఫోన్ కాల్స్ విషయంలో కానీ మిగతా చాలా విషయాలు కూడా ఈయన మీద ఏదైతే ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి అని చెప్పి దానికి సంబంధించి టీడీపీ వాళ్ళు గంట అరగంట అంటూ వీళ్ళందరిని కూడా ఎవరైతే Ambati రాంబాబుని దాంతోపాటు ఈ ముత్తంశెట్టి శ్రీనివాస్ని కూడా ట్రోల్ చేసిన పరిస్థితి. బట్ ఇప్పుడు చూస్తే గత కొద్ది రోజులుగా ఆయన ఏదైతే ప్రజల్లోనే ఉంటున్నప్పటికీ ప్రజల యొక్క విశ్వాసాన్ని పోగొట్టుకున్నారు, ప్రజల యొక్క విశ్వాసాన్ని ఆయనకి పోగొట్టుకున్నారని చెప్తున్నారు. అటువైపు చూస్తే గంటా శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో ఆయన స్ట్రాంగ్ లీడర్, దాంతోపాటు డబ్బులున్న మనిషి. దాంతో అక్కడ భీమిలీలో భారీ పరాజయం, ముత్తంశెట్టి శ్రీనివాస్ భారీ పరాజయం మూటగట్టుకోబోతున్నాడు. అక్కడ గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అక్కడ గంటా శ్రీనివాసరావు గెలిచే పరిస్థితి ఉంది కాబట్టి ముత్తంశెట్టి శ్రీనివాస్ గెలవటం కూడా నార్మల్ మెజారిటీ కూడా కాదు, ఎక్కువ మెజారిటీతో అక్కడి నుంచి గెలవబోతున్నాడు అని చెప్తున్నారు. నెక్స్ట్ చూస్తే మార్గాని భరత్. ఈయన మార్గాని భరత్ రాజమండ్రి సిటీ నుంచి పోటీ చేస్తున్నాడు. ఆయన రాజమండ్రి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఈయన కూడా అనమాట టిక్ టాక్స్, ఇన్స్టాలు, రీల్స్ చేసుకుంటూ చాలా హ్యాపీగా సెటైర్లు వేసుకుంటూ పవన్ కళ్యాణ్ మీద తిరుగుతూ ఉండేవాళ్ళు. బట్ అభివృద్ధి చేయటాన్ని సరిగ్గా అభివృద్ధి చేయలేదు, సరిగ్గా రాజమండ్రిని ముందుకు తీసుకెళ్ళలేదు, సరిగ్గా పట్టించుకోలేదని కూడా ప్రజల్లో ఒక తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. దాంతోపాటు ఏదైతే వైసీపీ గవర్నమెంట్ చాలా సర్వేలు చేయించుకుంది, ఆ సర్వేల్లో భాగంగానే ఈయన ఎంపీగా పనిచేస్తున్న ఈయన్ని తీసుకెళ్లి ఇప్పుడు సిటీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. బట్ సిటీ నుంచి పోటీ చేస్తున్నా కానీ బట్ గెలిచే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే ఆదిరెడ్డి వాసు చాలా స్ట్రాంగ్ పర్సన్, అక్కడి నుంచి టీడీపీకి సంబంధించి చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. దాంతోపాటు ఎన్ని రోజుల నుంచి కార్యకర్తలు తిరుగుతున్నారు, ప్రతి ఒక్కరితోనూ ముందుకెళ్తున్నారు. అదేవిధంగా టీడీపీ కూటమి బలం కూడా రాజమండ్రికి సంబంధించి ఎక్కువ ఉంది. కాబట్టి అక్కడ మార్గాని భరత్ డ్యామ్ షూర్గా అత్యధిక ఓట్ల తేడాతో పరాజయాన్ని పొందబోతున్నాడు మార్గాని భరత్ అన్నట్టు తెలుస్తోంది. నెక్స్ట్ ఆళ్ల నాని ఏలూరు. ఏలూరుకి సంబంధించి నిజంగా అంటే హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పటికీ కరోనా సమయంలో కరెక్ట్గా ఆయన వర్క్ చేయలేదు. కరోనా సమయంలో సరిగ్గా వాళ్ళు ఏదైతే పనులు కరెక్ట్ చేయలేకపోవడం వల్ల ఎక్కువ మరణాలు కూడా సంభవించాయి ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళ మందులు కానీ సరిగ్గా ఇవ్వలేదు, పారిశుద్ధ్యానికి సంబంధించి ఇవన్నీ సరిగ్గా చేయలేదని కూడా ప్రజల్లో ఒక భావన ఉంది. దాంతోపాటు బడేటి రాధాకృష్ణ ఎవరైతే ఉన్నారో అక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనకి చాలా స్ట్రాంగ్ క్యాడర్ ఉంది అక్కడ, అక్కడ గెలిచే పరిస్థితి ఉంది. కాబట్టి ఆళ్ల నాని ఓడిపోబోతున్నాడు, ఓడిపోయే లిస్ట్లో ఆళ్ల నాని కూడా ఉన్నారు అన్నట్టు చెప్తున్నారు. బుట్టా రేణుక ఎమ్మిగనూర్, ఈవిడ బుట్టా రేణుక గారు ఎమ్మిగనూరు నుంచి పోటీ చేస్తున్నారు. మాజీ కర్నూలు ఎంపీగా కూడా పనిచేశారు. ఆవిడే చాలా డబ్బులున్న వ్యక్తి. ఎందుకంటే మెరిడియన్ స్కూల్స్ అవ్వచ్చు, లేకపోతే చాలా వ్యాపారాలు, హోటల్స్ వ్యాపారాలు ఉన్నాయి. ఆర్థికంగా చాలా బలమైన వ్యక్తి. అయినను ప్రజాసేవలు కానీ దాంతోపాటు ప్రజలను దూరం పెట్టారు, వాళ్ళకు దూరంగా జరిగారు. ఎప్పుడు హైదరాబాద్లో ఉంటారు, అక్కడ నుంచి అక్కడ ఉండి పట్టించుకోబోతున్న పరిస్థితి లేదు. అందుకనే బుట్టా రేణుక ఏదైతే ఉందో అక్కడ ఎమ్మిగనూరులో ఓడిపోయే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. ఆపోజిట్లో జయ నాగేశ్వర్ రెడ్డి ఉన్నారు టీడీపీ నుంచి, చాలా స్ట్రాంగ్ క్యాడర్ ఉంది. గత కొద్ది రోజులుగా ప్రజల్లో ఆయన తిరుగుతున్నారు, ఆయనతో మంచి సంబంధాలు, ప్రజలతో మంచి సంబంధాలు ఉన్నాయి. కాబట్టి ఎమ్మిగనూరుని జయనాగేశ్వర రెడ్డి గెలవబోతున్నారు. బుట్టా రేణుక భారీ పరాజయాన్ని మూట కట్టుకోబోతుంది ఎమ్మిగనూరులో అన్నట్టు చెప్తున్నారు. నెక్స్ట్ చూద్దాం. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, రాజమండ్రి రూరల్, ఈయన బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన ప్రజెంట్ ఆయన రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేస్తున్నారు. కానీ రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నాడు. ఆయన అక్కడి నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా చూస్తే చాలా స్ట్రాంగ్ క్యాడర్ ఉంది టీడీపీకి అక్కడ. దాంతోపాటు గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా ఆయనకి అక్కడ క్యాడర్ ఉంది. సో ఈసారి కూటమి బలం, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలంతో పాటుగా ఏదైతే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇమేజ్ కూడా పనికొస్తుంది. బట్ బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసినప్పటికీ అక్కడ పేరుకే మంత్రి కానీ ఎక్కువ పనులు చేయలేదు. దాంట్లో పాటు అవినీతిలో కూడా కూరుకుపోయారు. అవినీతికి సంబంధించిన ఆరోపణలు కూడా ఈయన మీద ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. టోటల్గా చూసినట్టయితే రాజమండ్రి రూరల్లో చెల్లుబోయిన వేణుగోపాల్ ఏదైతే ఉందో ఆయన భారీ పరాజయాన్ని మూట కట్టుకోబోతున్నారు. అక్కడి నుంచి రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలవబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. గ్రంథి శ్రీనివాసరావు చూసుకున్నట్టయితే 2019లో పవన్ కళ్యాణ్ లాంటి ఒక స్ట్రాంగ్ లీడర్ని, జనసేన అధ్యక్షుణ్ణి ఓడించిన పరిస్థితి. బట్ ఇప్పుడు చూస్తే మాత్రం ఇక్కడ నుంచి ఓడిపోయే పరిస్థితి కనబడుతుంది. భీమవరం నుంచి ఎదురుగా పూలపర్తి పులపర్తి రామాంజనేయులు ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ పులపర్తి రామాంజనేయులు ఆయన చేతిలో ఓడిపోబోతున్నాడు గ్రంథి శ్రీనివాసరావు అని చెప్తున్నారు. ఎందుకంటే గ్రంథి వరుసగా గెలుస్తున్నప్పటికీ 2019 నుంచి అక్కడ పారిశుద్ధ్యానికి సంబంధించి లేకపోతే చాలా పనులు సరిగ్గా చేయలేదు, భీమవరాన్ని సరిగ్గా పట్టించుకోలేదు అనేది కూడా భీమవరం ప్రజల్లో నాటుకుపోయింది. సో దాంతోపాటు పవన్ కళ్యాణ్ మీద కామెంట్స్ చేస్తూ కామెంట్లు ఎక్కువగా ఆయన ప్రతిదానికి ఆయన తిడుతూ కూడా ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నాడు. దాంతోపాటు జన సైనికుల్లో అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ క్యాడర్లో చాలా వ్యతిరేకత ఉంది ఈయన మీద. దాంతోపాటు సొంత క్యాడర్లో కూడా కొంతమంది వెళ్ళిపోయి అక్కడ టీడీపీ జనసేన పార్టీలో చేరటం వల్ల ఈయనకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు అని చెప్పి చెప్తున్నారు. నిజంగా భీమవరంలో 2024లో భీమవరంలో గ్రంథి శ్రీనివాసరావు ఓడిపోబోతున్నాడు, భారీ పరాజయాన్ని మూటగట్టుకోబోతున్నాడు అని చెప్తున్నారు. వైసీపీ నుంచి భారీ మెజారిటీతో ఓడిపోయే లిస్ట్లో జోగి రమేష్ గారు ఉన్నారు, పెనమలూరు నుంచి పోటీ చేస్తున్నారు ఆయన. అటువైపు నుంచి బోడి ప్రసాద్ ఉన్నారు పెనమలూరు నుంచి, బట్ ఇక్కడ జోగి రమేష్ కూడా ఓడిపోబోతున్నాడు అని చెప్తున్నారు. ఆయన నోటి దోలే ఎంతవరకు తీసుకొచ్చిందని చెప్పొచ్చు, ఎందుకంటే ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళ వ్యక్తులు కూడా ఇక్కడి నుంచే ఇతనే దాడి చేయించారని కూడా అంతకుముందు దానికి సంబంధించి కేసులు కూడా నమోదయ్యాయి. దాంతోపాటు ఆయన సరిగ్గా పనిచేయలేదు, ప్రజలకు అందుబాటులో లేరు అనే విషయాలు కూడా జోగి రమేష్ని 2024 ఎలక్షన్స్లో ఓడిపోవటానికి కారణమవుతున్నాయి అని చెప్తున్నారు. నెక్స్ట్ చూద్దాం, కారుమూరి నాగేశ్వరరావు తణుకు పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు కారుమూరి నాగేశ్వరరావు. కారుమూరి నాగేశ్వరరావు గారు తణుకు నుంచి, అక్కడ వైపు నుంచి తణుకులో చూస్తే ఆరిమిల్లి రాధాకృష్ణ ఉన్నారు టీడీపీ నుంచి. బట్ ఎవరైతే పౌర సరఫరాల మంత్రిగా పనిచేసినా కానీ ఆయన సరిగ్గా పనిచేయలేదు అన్నటువంటి నింద ఆయన మీద ఉంది. దాంతోపాటు అందరినీ కలుపుకొని వెళ్ళలేదు అనేది కూడా ఆయనతో ఉంది. బట్ అక్కడి నుంచి అరిమిల్లి రాధాకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. 2019లో ఓడిపోయినటువంటి సింపతి కూడా ఆయన మీద ఉంది. సో కూటమి బలం, అదేవిధంగా ఆయన మీద ఉన్న సింపతి, దాంతోపాటు అందుబాటులో ఉంటాడు అందరికీ అరిమిల్లి రాధాకృష్ణ అని చెప్పి ఇవన్నీ మొత్తం కలిపి అక్కడ మళ్ళీ మరొకసారి ఆయన భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. కారుమూరి నాగేశ్వరరావు గారు అక్కడి నుంచి ఓడిపోబోతున్న పరిస్థితి కనిపిస్తుంది అని చెప్తున్నారు. కారుమూరి నాగేశ్వరరావు గారి తర్వాత వైసీపీ నుంచి భారీ మెజారిటీతో ఓడిపోయేవాడు kodali nani. kodali nani ఆయన నా గుడివాడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. kodali nani 2019 నుంచి ఆయన గత 4 సార్లుగా వరుసగా గెలుచుకుంటూ వస్తున్న పరిస్థితి. ఫస్ట్ స్పేస్లో ఆయన మినిస్టర్గా కూడా పనిచేశారు. బట్ దాని తర్వాత chandrababu నాయుడు మీద ఎప్పుడు నిరంతరంగా బూతులు తిట్టడం, బూతులు మాట్లాడటం, అదేవిధంగా దాంతోపాటు chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్, దాంతోపాటు నారా భువనేశ్వరి గారు ఎవరిని పడితే వాళ్ళని కూడా బూతులు మాట్లాడటం, ఇలాంటి ఎన్ని చేయటం వల్ల ప్రజల్లో ఏంటి అని ఆయన మీద ఒక నెగిటివ్ థాట్, నెగిటివ్ సెన్స్ అయితే ప్రజల్లో ఉండిపోయింది. దాంతోపాటు పోయినసారి జనసేన పార్టీ విడిగా పోటీ చేసిన వల్ల గుడివాడలో అది ప్లస్గా మారి గెలవడం జరిగింది. కానీ బట్ ఇప్పుడు మాత్రం తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కలవటంతో అక్కడ ఏదైతే ఉందో మొత్తం మారిపోతున్న పరిస్థితి గుడివాడలో. దాంతో పాటుగా ఎవరైతే టీడీపీ అభ్యర్థిగా అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఆయన కూడా చాలా కొన్ని రోజులుగా అక్కడే ఉంటూ అమెరికా నుంచి వచ్చారు. ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, లేకపోతే ఎవరైతే వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు అవకాశాలు ఇస్తూ చాలా రోజుల నుంచి ప్రజల్లో అక్కడ అందరితో కలిసిపోతున్న పరిస్థితి. దాంతో కొడాలి నానికి అక్కడ వెనిగళ్ల రాము ఎవరైతే ఉన్నారో టీడీపీ నుంచి చాలా గట్టి పోటీ ఎదురవుతుంది అని చెప్తున్నారు. గట్టి పోటీయే కాదు, మొత్తం చూసుకున్నట్టయితే భారీ మెజారిటీతో వెనిగళ్ల రాము కూడా అక్కడి నుంచి వెనిగళ్ల రాము గెలుస్తారు. kodali nani ఓడిపోయే పరిస్థితి గుడివాడ నుంచి అవుతుంది అని చెప్తున్నారు. కురసాల కన్నబాబు కాకినాడ రూరల్ వ్యవసాయ శాఖ మంత్రి కురసాల కన్నబాబు ప్రజారాజ్యం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి చిరంజీవి ఆశీస్సులతో రాజకీయంలోకి వచ్చిన కురసాల కన్నబాబు దాని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యి తర్వాత ఇప్పుడు మంత్రిగా కూడా ఉన్నారు. కాకినాడ రూరల్ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. బట్ అక్కడ నుంచి పంతం నానాజీ జనసేన పార్టీ, అక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది. పంతం నానాజీ ఎవరైతే ఉన్నారో కూటమి బలంతో ఈసారి కురసాల కన్నబాబుని చిత్తు చిత్తుగా ఓడించబోతున్నాడు అక్కడ అని చెప్పి చెప్తున్నారు. గత కొద్ది రోజులుగా పంతం నానాజీ కాకినాడ రూరల్ కి సంబంధించి రూరల్లో చాలా ఎక్కువ తిరుగుతున్నారు. అక్కడ జన సైనికుల బలం కూడా ఉంది. దాంతోపాటు ఎవరైతే ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే ఉందో ల్యాండ్ టైటిలింగ్ చట్టాలు అవ్వచ్చు, దాంతోపాటు chandrababu నాయుడు అరెస్టు, ఇలాంటి చాలా విషయాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దెబ్బలు కాబోతున్నాయి, వాటిని ముంచేయబోతున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అని చెప్తున్నారు. బట్ ఇక్కడ కూడా కాకినాడ రూరల్లో కూడా కన్నబాబు ఓడిపోతున్న పరిస్థితి, పంతం నానాజీ గెలుస్తున్నారు. అక్కడి నుంచి జనసేన పార్టీ గెలవబోతుంది. నెక్స్ట్ మేకతోటి సుచరిత తాటికొండ నుంచి ఓడిపోబోతున్నారు. ఓడిపోయే లిస్టులో ఆవిడ ఉన్నారు. ఈవిడ మాజీ హోమ్ మినిస్టర్ కూడా. ఎందుకంటే పత్తిపాడు ఆవిడ సొంత నియోజకవర్గం అయినప్పటికీ పత్తిపాడు నుంచి ఇప్పుడు తాటికొండ నుంచి వచ్చి పోటీ చేస్తున్నారు. బట్ అక్కడ తెనాలి శ్రావణ్ కుమార్ ఉన్నాడు, చాలా స్ట్రాంగ్ గా 2019లో ఓడిపోయే ఆయన మీద 2019లో ఓడిపోయారు అన్నటువంటి భావన ఉంది ఆయన మీద. బట్ ఇప్పుడు అది ఏదైతే ఉందో అమరావతి ఏరియా, అక్కడ రాజధాని ఏరియా కాబట్టి రాజధాని ప్రభుత్వం రాజధాని మోసం చేసింది, అమరావతి రాజధాని తీసేసింది, వేరే చోటుకు తీసుకెళ్ళింది అని అక్కడ రాజధాని రైతుల నుంచి వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకత ఎక్కువ ఉండటం వల్ల మేకతోటి సుచేత ఎవరైతే ఉన్నారో ఆవిడే తాటికొండ నియోజకవర్గం నుంచి ఓడిపోబోతుంది, భారీ తేడాతో ఓడిపోబోతుంది. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి తెనాలి శ్రావణ్ కుమార్ గెలవబోతున్నారు అన్నట్టు తెలుస్తోంది. ఓడిపోయే వాళ్ళ లిస్టులో నెక్స్ట్ ఉంది ఎంవివి సత్యనారాయణ. విశాఖ తూర్పు నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. విశాఖ తూర్పు నుంచి ఎంవివి సత్యనారాయణ ఆయన పోటీ చేస్తున్నారు. విశాఖ తూర్పు నుంచి విశాఖపట్నం ఎంపీగా ఉన్నారు ఆయన. 2019లో ఎంపీగా గెలిచారు. కానీ కాంట్రవర్సీల చుట్టూ ఆయన చుట్టూ కాంట్రవర్సీలు ఉన్నాయి చాలా. అది ఆయనకు సంబంధించి చాలా భూ తగాదాలు అవ్వచ్చు. దీనికి సంబంధించి విశాఖపట్నంలో చాలా కార్యక్రమాలు చేశారు. దాంతోపాటు ఆయన మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఆయన విశాఖ తూర్పు నుంచి ఎంవివి సత్యనారాయణ ఓడిపోబోతున్నాడు అన్నట్లు తెలుస్తోంది. విశాఖ తూర్పు నుంచి మనం చూసుకున్నట్టయితే అక్కడి నుంచి వెలగపూడి రామకృష్ణ బాబు ఉన్నారు. ఆయన 2019లో కూడా ఆయన అక్కడ గెలిచారు. బట్ ఇప్పుడు కూడా 2024లో కూడా వెలగపూడి రామకృష్ణ బాబు అక్కడ ఎందుకంటే అక్కడ గెలవబోతున్నాడు. ఆయన చాలా రోజులుగా వెలగపూడి రామకృష్ణ బాబు అక్కడ విశాఖపట్నం తూర్పుకి సంబంధించి ప్రజలందరితోనూ కలిసిపోయి అక్కడ చాలా ఉద్యమాలు చేశారు. విశాఖ స్టీల్కి సంబంధించి ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. ఇలాగా ఆయనకు అక్కడ మంచి పేరుంది. సో అక్కడి నుంచి వెలగపూడి రామకృష్ణ బాబు గెలవబోతున్నాడు భారీ మెజారిటీతో, ఎంవివి సత్యనారాయణ ఓడిపోబోతున్నాడు అన్నట్టు తెలుస్తోంది. నెక్స్ట్ చూస్తే పినిపే విశ్వరూప్ అమలాపురం రవాణా శాఖ మంత్రిగా ఆయన పనిచేస్తున్నారు. నిజంగా అమలాపురం నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఆయన గత కొద్ది రోజులుగా ఆయన వైసీపీలో చాలా అసంతృప్త ఎమ్మెల్యేగా ఉన్నారని తెలుస్తుంది. కొన్ని రోజుల ముందు ఆయన జనసేనలోకి వస్తారు అని కూడా టాక్ వచ్చింది. బట్ ఇప్పుడు చూస్తే మాత్రం అమలాపురంలో పి విశ్వరూప్ ఓడిపోతున్నారు. పినిపే విశ్వరూప్, ఐతాబత్తుల ఆనందరావు ఎవరైతే ఉన్నారో ఆయన భారీ మెజారిటీతో అక్కడ గెలవబోతున్నారు అన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే చాలా ఇష్యూస్ కూడా అమలాపురంకి సంబంధించి చాలా ఇష్యూస్ జరిగినాయి. దాంతోపాటు ప్రజల్లో ఆయన విశ్వసనీయతను కోల్పోయారు అన్నట్టుగా కూడా, పెద్ద మంత్రిగా ఉండి కూడా చాలా పెద్దగా పనిచేసింది లేదు అని ఆయన మీద ఒక నెగిటివ్ సెన్స్ కూడా ఉంది. సో అక్కడి నుంచి ఆయన ఓడిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అమలాపురం నుంచి ఐతాబత్తుల ఆనందరావు గెలుస్తాడు, పినిపే విశ్వరూప్ ఓడిపోయే పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్ చూస్తే rk roja ఫస్ట్, అంటే మనం ఇప్పుడు దాకా లేట్ చేసాం కానీ ఆ లిస్ట్లో ఫస్ట్ ఉండాల్సిన పేరే Roja గారిది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా ఆవిడ టూరిజం మినిస్టర్గా పనిచేస్తున్నప్పటికీ పెద్దగా సంపాదించింది ఏం లేదని చెప్తుంటారు. కానీ కోట్లు సంపాదించారు, బెంజ్ కార్లు కొనుక్కున్నారు అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి. బట్ ఆవిడ టూరిజం మినిస్టర్గా కూడా చాలా భూములకు సంబంధించి ఆవిడ భూములు ఆమె దగ్గర తీసుకున్నారు, ఆవిడ తీసుకున్నారు అని చెప్పి కూడా ఆవిడ మీద ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. బట్ నగిరిలో మాత్రం ఇప్పుడు దాకా అక్కడ చేసింది ఏం లేదు. అక్కడ పారిశుద్ధ్యానికి సంబంధించి కానీ నగిరి డెవలప్మెంట్స్ కానీ సరిగ్గా చేయలేదు. ఓన్లీ డబ్బు సంపాదించుకున్నారు. దాంతోపాటు చాలా కేసులు కూడా చాలా కాంట్రవర్సీలు ఆమె చుట్టూ ఉన్నాయి. అసలు ఆమె టికెట్ రాదు అని కూడా కొన్ని రోజులు చెప్పుకుంటున్న పరిస్థితి కనిపించింది. బట్ ఇప్పుడు చూస్తే మాత్రం టికెట్ సంపాదించినా కానీ అక్కడ గాలి ముద్దు కృష్ణమనాయుడు తనయుడు గాలి భానుప్రకాష్ చేతిలో ఓడిపోబోతుంది, ఘోరంగా ఓడిపోబోతుంది. ఎక్కువ మెజారిటీతో అక్కడ గాలి భానుప్రకాష్ గెలవబోతున్నారు, Roja ని ఇంటికి పంపించబోతున్నారు అన్నట్లు తెలుస్తుంది. Roja తర్వాత మనం చూసినట్టయితే నెక్స్ట్ తమ్మినేని సీతారాం, ఆమదాల వలస స్పీకర్. తమ్మినేని సీతారాం నిజంగా ఆమదాల వలస నుంచి ఇక్కడ కోన రవికుమార్ చేతిలో ఓడిపోబోతున్నాడు తమ్మినేని సీతారాం. నిజంగా స్పీకర్గా పనిచేసినప్పుడు వన్ సైడెడ్గా వ్యవహరించారు. ఏదైతే స్పీకర్ అనేవాళ్ళు ఇద్దరు సభ్యులకి మధ్యలో వారధిగా ఉండాలి, కానీ వన్ సైడెడ్గా మాట్లాడుతూ టీడీపీ అభ్యర్థులు కూడా చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితి. దాంతోపాటు ఏ మాట పడితే ఆ మాట మాట్లాడుతూ ప్రజల్లో కూడా చులకనయ్యారు, బూతులు మాట్లాడితే ఎలా పడితే అలా ఉన్నారు. బట్ దాంతోపాటు ఆముదాల వలసలో 2019కి సంబంధించి కోన రవికుమార్ ఓడిపోయిన పరిస్థితి, ఆయన మీద సానుభూతి ఉంది. దాంతోపాటు కూటమి బలంతో ఈసారి అక్కడ గెలవబోతున్నాడు, భారీ మెజారిటీతో కోన రవికుమార్ గెలవబోతున్నారు. తమ్మినేని సీతారాం ఓడిపోబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్ ఓడిపోయే లిస్టులో నెక్స్ట్ మనం చూసినట్టయితే తోట త్రిమూర్తులు, మండపేట ఎమ్మెల్సీ. తోట త్రిమూర్తులు కాపు సామాజిక వర్గం నుంచి బలమైన నేతగా ఉన్న తోట త్రిమూర్తులు నిజంగా దళితులకు సంబంధించిన కేసులు ఎదుర్కొన్నారు, ఆయనకి శిక్ష పడింది. బట్ అక్కడి నుంచి కూడా ఆయన పోటీ చేస్తున్న పరిస్థితి, ఇవన్నిటి కూడా నెగిటివ్లు ఉన్నాయి ఆయన మీద. బట్ ఇప్పుడు మాత్రం ఇక్కడ మండపేట నుంచి ఏదైతే ఉందో తోట త్రిమూర్తులు మండపేట నుంచి ఓడిపోబోతున్నాడు. వేగుళ్ళ జోగేశ్వరరావు చేతులు ఆయన ఓడిపోబోతున్నాడు. ఆయన కాపు సామాజిక వర్గం నుంచి చెందిన నేత అయినప్పటికీ ఆయన మీద వ్యతిరేకత ఉంది, వ్యతిరేకతతోనే అక్కడ ఓడిపోబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయన ఏదైతే కూటమి బలం వల్ల, దాంతోపాటు పవన్ కళ్యాణ్ వాళ్ళు దీనివల్ల మొత్తం గోదావరి జిల్లాలో మొత్తం ఏదైతే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల్లో మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది వైసీపీ అని చెప్తున్న పరిస్థితుల్లో మండపేట నుంచి పోటీ చేస్తున్న తోట త్రిమూర్తులు ఓడిపోబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్ వల్లభనేని వంశీ మోహన్, గన్నవరం ఎమ్మెల్యే. 2019లో టీడీపీ అభ్యర్థిగా గెలిచిన వల్లభనేని వంశీ మోహన్ కాలక్రమేణా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచారు. అక్కడ ఓడిపోయిన ఎవరైతే యార్లగడ్డ వెంకట్రావు టీడీపీలోకి వచ్చారు. బట్ అక్కడ కమ్మ సామాజిక వర్గం ఎక్కువ ఉంటుంది. గన్నవరం అంటే కమ్మ సామాజిక వర్గానికి కంచుకోట లాంటిది, వాళ్ళు ఎక్కువ ఓటర్స్ ఉంటారు, దాంతోనే అక్కడ గెలిచిన పరిస్థితి. బట్ 2019 తర్వాత లోకేష్ మీద, నారా భువనేశ్వరి గారి మీద చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ఆయన మీద చాలా నెగిటివ్ తీసుకెళ్ళిన ప్రజల్లో, chandrababu నాయుడిని ఏ మాట పడితే ఆ మాట మాట్లాడి ఇవన్నీ కూడా వాళ్ళకి నెగిటివ్గా సంక్రమించింది. వాళ్ళు ఆ నెగిటివ్ నుంచి బయటపడే పరిస్థితి కనిపించట్లేదు. ఇప్పుడు కూడా అక్కడ యార్లగడ్డ వెంకట్రావు గెలవబోతున్నాడు, భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు అన్నట్టు చెప్తున్నారు. నిజంగా 2019కి 5 సంవత్సరాలు చాలా మార్పు వచ్చింది. అక్కడ చాలా సమస్యలను పట్టించుకుని ప్రజల్లో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ వ్యతిరేకత ఇవన్నీ కూడా ఇక్కడ ఆయన్ని ఓడించుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి ఎంత ఓట్ల మెజారిటీతో యార్లగడ్డ వెంకట్రావు గెలవబోతున్నాడు అనేది.
తెలుసుకోవాలి. నెక్స్ట్ చూస్తే వంగ గీత పిఠాపురం కాకినాడ ఎంపీగా పనిచేశారు. వంగ గీత గారు 2019కి సంబంధించి కాకినాడ ఎంపీగా గెలిచారు ఆయన ఆవిడే. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఓడించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడని తీసుకొచ్చి పిఠాపురంలో వేశారు. బట్ ఇప్పుడు చూస్తే మాత్రం ఘోర పరాజయం ఎదురుంది. అక్కడ పవన్ కళ్యాణ్ 1,20,000 ఓట్ల మెజారిటీ పైనే ఆయన గెలుస్తాడన్నట్టు చెప్తున్నారు. వంగా గీత ఓడిపోబోతుంది, ఘోర పరాజయాన్ని సవి చూడబోతుంది అని చెప్తున్నారు సర్వేలు. నెక్స్ట్ చూద్దాం, వంగా గీత తర్వాత vidudala rajini, గుంటూరు వెస్ట్. మనం చూసినట్టయితే vidudala rajini చిలకలూరుపేటలో 2019లో ఆవిడ గెలిచారు. ఆవిడ హెల్త్ మినిస్టర్ కూడా అయ్యారు. కానీ చూసినట్టయితే ఇప్పుడు గుంటూరు వెస్ట్కి మారారు. ఏదైతే అక్కడి నుంచి గుంటూరు వెస్ట్కి వచ్చారు. ఇక్కడి నుంచి గల్లా మాధవి ఎవరైతే ఉన్నారో మొదటిసారి పోటీ చేయబోతున్నారు. మొదటిసారి పోటీ చేస్తున్నా కానీ టీడీపీ చేతిలో గుంటూరు వెస్ట్లో ఓడిపోబోతుంది రజని, భారీ భారీ తేడాతో ఓడిపోబోతుంది అన్నట్టు చెప్తున్నారు. టోటల్గా ఇది మొత్తం 23 మంది వైసీపీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 2024 ఎలక్షన్స్లో ఘోర పరాజయాన్ని మూట కట్టుకోవడానికి రెడీ అవబోతున్నారని చెప్పి సర్వేలు, గ్రౌండ్ రిపోర్ట్స్ ప్రజలు చెప్తున్నారు. చూడాలి నిజంగా ఈ 2024కు సంబంధించి వీళ్ళతో పాటు ఇంకెవరెవరు ఉండబోతున్నారు ఏంటి అనేది తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.